దోశ చట్నీ పెసరట్టు దోశ అంటే ఉప్మా చట్నీ సేమ్ దోశ ఉప్మా చట్నీ. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే మరొక తిండి పొడితో మీ ముందుకైతే వచ్చేసాం అనమాట. మొన్న దాంట్లో నువ్వు అనేనా?
ఏమో ఎవలో ఎవరైతే ఏమున్నది, ఇప్పుడైతే ఇప్పుడు ముఖ్యం.
ఓ నువ్వే గెలిచినావు. ఓ నిమ్మకాయ నాకు ఇష్టమైన నిమ్మకాయ కూడా నువ్వే గెలిచినావు.
మొన్నటి ముచ్చట మనకెందుకు?
ఈ రోజు ఏంటంటే మస్తు స్పెషల్. నేను ఎప్పుడు ఇలా ఫస్ట్ టైం చేసిన అంటే ఈ కాంబినేషన్ అనమాట. చేసిన మస్తు కానీ ఈ కాంబినేషన్ అనమాట. అయితే ఏంటంటే చూపించిన కదా ఇప్పుడు దాకా దోశ పెసరట్టు, పెసర్లతో పోసిన ఓన్లీ ఉప్మా చట్నీ. ఉప్మా పెసరట్టు అంటారు కదా, మిక్స్ చేయాలి అసలు లెక్క ప్రకారము. కానీ మా
ఓకే అండి, మధ్యలో ఫోన్ వచ్చింది అందుకే మళ్ళీ లేచిన. కానీ ఉప్మా పెసరట్టు అంటే నేను ఎప్పుడు తినలే, ఇప్పుడే ఫస్ట్ తినుడు. ఉప్మా పెసరట్టు సపరేట్ సపరేట్.
ఇది ఇట్లా కలుపుకొని మిక్స్ చేసుకుని
అట్లా కూడా ఉందా? అవన్నీ చూసింది, నేను ఏది చూడలే.
అసలు దీంట్లో దీంట్లోనే ఉంటే ఇట్లా అద్దుకొని తింటాము, కానీ అట్లా అద్దుకొని తినరాదు కాబట్టి ఇప్పుడు శ్రద్ధ కోసం.
ఇక ఎట్లనో మొత్తం మీద అయితే తినాలి కదా అన్ని. అన్ని మొత్తం ఒక దగ్గర వేసి దిట్ట మొత్తం
అట్లా తినుడు లేదు, అట్లా తినుడు లేదు. మంచిగా అద్దుకొని ఇట్లా అద్దుకొని ఇట్లా తినాలి.
మంచిగా అఫీషియల్ స్టైల్గా ఇట్లా కొంచెం నీట్గా, అదేమో అంటారు చూడు, పెద్ద పెద్ద పార్టీలు అలా తింటారు చూడు.
అట్లేం లేదు కానీ కొంచెం అట్లా అనమాట.
అట్లా. సరే తిను, ఎట్లా అంటే అట్లా.
అమ్మా.
నువ్వన్నా తినాలి కదా ఇప్పుడు నేను.
ఏం లేదు, పోటీలో నేనన్నా ఇనుడు కాదు.
నువ్వే అంటున్నావు కదా పోటీలో కూడా. మరి నువ్వు అంటున్నా నేను వింటున్నా కదా.
సరే.
నువ్వు అంటుంటేనే నేను వింటున్నా మరి.
ఓకే, ఈ రోజు కొంచెం కొంచెం పెట్టిన టిఫిన్ లెక్క. పొద్దున 8 అవుతుంది టైం, అందుకే ఎక్కువ పెట్టలేదు, కొంచెం పెట్టిన. ఇక.
జరంతనే పెట్టింది. తినాలి కదా ఇప్పుడు. చెంచాతోనే మళ్ళీ చేత్తోనేనా తినుడు?
చేత్తోని ఇక అద్దుకొని.
నువ్వు ఎందుకు చూసుకుంటున్నావు? జరసేపు ఆగొస్తలేదా? ఆకలి అవుతుందా లేకపోతే గెలవాలని ఆవేశమా?
ఏం లేదు ఉత్తగా. సరే.
ఇప్పుడు నేను గెలిస్తే బాగా నష్టమవుతుందా నీకు? నీ మీద నేను గెలిస్తే?
ఏమైతుంది ఏం కాదు, కానీ ఈడికి మసాలా ఓడిపోయినా ఈడికి కానీ ఇజ్జత్ అని చెప్పి ఇజ్జత్ మీద సవాలని.
ఏడికి పోతుంది? ఏడికి పోతుంది ఇజ్జత్? ఊరు దాటి ఏడికి
అని అంటారు, అక్క మొత్తం ఓడిపోయింది, అక్క మొత్తం ఓడిపోయింది అని అంటారు మన సబ్స్క్రైబర్లు.
ఓడిపోతే ఓడిపోతే, అరే తన భర్తను గెలిపించడానికి ఓడిపోయిన మహిళగా నువ్వు నిలిచిపోతావు.
మొన్న అట్లా అందుకే ఓడిపోయినా మొన్న.
మరి ఇంకేది, అట్లా ఇప్పుడే కూడా అట్లే ఓడిపో, ప్రతిసారి అట్లే ఓడిపో.
సరే ఏం చేస్తాం.
అందుకే ఓడిపోయిందట. అయినరా ఇంతకుముందు ఓడిపోయింది అంతే, దానికి ఒక రీజన్ చెప్తుంది అన్నట్టు. ఇక ఓరుడు ఎందుకు, తింటే అయిపోతుంది.
సరే, ఇలా మంచి పొడి పొడి చేసిన. మా ఇంట్లో తక్కువ అసలు ఉప్మా అయితే తక్కువ, ఏ ఏడాదికి ఒకసారో 2 ఏళ్ళకి ఒకసారి వస్తా.
తక్కువ ఎందుకు వస్తుంది? గిన్నె నిండా వస్తుంది ఎప్పుడు పోసినా.
2 ఏళ్ళకి ఒకసారి వస్తా.
తక్కువ ఎందుకు వస్తుంది? గిన్నె నిండా వస్తుంది ఎప్పుడు పోసినా.
ఎన్ని రోజులు అయిపోయాక మరి చెప్పే బావా.
ఎన్ని రోజులు నేను లెక్క చేయలే.
ఓ ఏడాది అవుతుంది, 2 ఏళ్ళు అవుతుంది. మొన్న ఎప్పుడు పోసిన మా శ్రద్ధ నేను తింటాం, బాగా ఎక్కువ తిన్నాడు, కానీ ఇలా పోటీ మందం తింటుండు అన్నమాట.
ఉప్మా తింటే మండుతుందావా?
ఈ రోజు ఎట్టయితుందో చూడాలి.
సరే అక్క. ఇప్పుడు ఎట్లా?
ఇక మస్తు చాలా రోజులకు వచ్చిన తినాలనిపిస్తుంది.
ఇది కలుపుకొని తినన్నా ఇట్లా? సరే. వంటు గిదేం తెచ్చినావు?
ఇవి అంత కింద పడుతుంది అని చెప్పి తెచ్చుకున్నాను.
ఓ, ఇది మంగళారతి తెచ్చింది ఇక.
సరే.
ఎటన్నా 1 2.
స్టార్ట్, 1 2 3.
నువ్వు ఎట్లా తింటావు? నిన్ను చూసి నేను తినాలి అసలు నాకు తెలియదు దీని ప్రాసెస్.
ఏ లేదు, నేను కూడా ఎప్పుడు తినలే బావా.
ఇట్లా తినన్నా ఇది అద్దుకొని. ఓయమ్మ, ఇట్లా కూడా తింటారా?
ఉత్త తిండు, ఉప్మా అద్దుకొని తినదు.
ఓకే.
పర్లేదా?
మంచిగానే ఉంది. నాకు తినొస్తనే లేదు ఇది.
చట్నీలో ఉప్పు తక్కువ ఉంది.
ఇంత తినుడు నాకు అసలు అలవాటు లేదు.
నేను చట్నీలో పోసుకుంటా బాగా తినొస్తుంది.
తిని తిని దొడ్డుగా అవుతారు కానీ మేమైతే అయితలేం మరి.
చట్నీ ఉప్పు వేయలేదా నేను?
నాకేమో.
తప్ప ఉంది.
ఈ మధ్య మర్చిపోవడం బాగా ఎక్కువైపోయింది. నన్ను తిట్టేది అన్నట్టు, ఊరికే మర్చిపోతున్నావు మర్చిపోతున్నావు, ఏదో పెట్టి దొరుకుతుంది నీకు అని. అని ఇప్పుడు మర్చిపోతుంది ఇక.
ఊకే ఉప్పు ఎక్కువైందంటారు అంటే అందుకు తక్కువ వేసిన.
నాతోని కాదు ఇక. ఎప్పుడు చూడు ఏదన్నా తప్పు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకుంటుంది ఎట్లనో ఎట్లా.
ఊకంటే ఉప్పు డబ్బా పెట్టుకో, ఉప్పు డబ్బా పెట్టుకో.
ఎట్లా చేస్తుంది అంటే ఇప్పుడు ఒక దగ్గర కూర్చున్నప్పుడు వెనకకి జీప్ మీద తన్నుడు తంతుంది కావాలని దాన్ని, అంటే పొరపాటున తన్నింది అనుకో, అప్పుడు దాన్ని ఎట్లా సరిదిద్దుకునే దానికైనా మీరు ఎప్పుడు ఎట్లా సరిదిద్దుకుని వస్తుంది దీన్ని చెప్పుకోను అంటే మీరు చెప్పరాదు. కానీ ఇప్పుడు ఎట్లా చేస్తుంది అంటే నువ్వు నిన్న 2-3 రోజుల నుంచి ఈ పువ్వు నొప్పి వస్తుంది అన్నావు కదా, చేత్తో నొప్పితే నాకు చేతులు వస్తున్నాయి, అందుకే కాలుతోని ఇట్లా ఒత్తినా అంతే, నేను తన్నలే
అట్లా అంటున్నా బావని
అని చెప్తుంది. ఏదో ఒకటి అప్పటికప్పుడే స్పాట్లో ఇన్స్టంట్ రీజన్ అని చెప్తుంది అనమాట.
జాగ్రత్తలే బావా.
అట్లా సర్దిద్దుకుంటుంది ఏది కానీ. కానీ నేను ఓడిపోయి ఓడిపోయి నాకు అలవాటు అయిపోయింది ఓడిపోడు.
ఇగో.
అంటే ఈ మాట వల్ల
అమ్మ కొంచెం ఇల్లే పోలే అబ్బా.
నీళ్ళు చెప్పలేదు తెచ్చుకో.
ఏంది అంటున్నావు? నీళ్ళు తాగింది లాస్ట్, నీళ్ళు తాగి గెలిచింది. సరే కానీ దానికి నేనేం తప్ప.
జారలే అంతే, నేను మింగిన దాన్ని ఆల్రెడీ.
ఓకే, కానీ కానీ నువ్వు నేను అన్నింటినీ చట్నీలు అద్దుకొని తినేసరికి నాకు టైం పట్టినట్టుంది.
నేను చట్నీ అనుకోలే.
కానీ ఓటమి కూడా గెలుపుకు తొలిమెట్టే. ఇది ఏమెట్టో నాకు తెలుస్తలేదు కానీ గెలువనైతే గెలిచింది ఇక. నీళ్ళు.
నేను టెన్షన్ పడ్డాను. నీళ్ళు నువ్వు తాగ వద్దలే బావ.
నేను ఏమంటలే, నీళ్ళు తెచ్చుకో.
నేను సరదా ఇంకోటి చెప్పంటే నేను నీళ్ళు తాగడం వల్ల బాగా అడ్వాంటేజ్. నేను నీళ్ళు తాగేలోపు రెండు బుక్కలు తింటాడు. ఆ మామ రెండు బుక్కలు తింటాడు.
రెండా? ఎప్పుడు చూసినావు నువ్వు రెండు తిన్నాక? నాలుగు బుక్కలు తింటా నేను. కానీ ఆ నాలుగు బుక్కలు ఒకటేసారి జారుతుంది. నేను తిన్న నాలుగు బుక్కలు ఉన్నాయి, బుక్కలు ఉన్నాయి చూసినావా?
నువ్వు చూసుకో ఇంకా వీడియోలో.
నాలుగు బుక్కలు, ఐదు బుక్కలు ఒక్కటేసారి జారుతుంది నాకు. నాకంటే ముందే ఇటేస్తుంది అట్లా. నేను ఆ నాలుగు తినే లోపు.
నేనైతే గెలిచిన. మొన్న మొన్న ఓడిపోయినా అని చెప్పి ఇలా అమ్మమ్మ తినేసిన. అయితే చట్నీ అయితే కొంచెం ఉప్పు తక్కువైంది, తక్కువైంది, కొంచెం వేసిన. ఉప్పు ఏ మర్చిపోయినా అసలు.
లేనే లేదు, తక్కువ కూడా కాదు.
లేదు.
దీంతో అది వర్కౌట్ అయింది జర. ఉప్మాలా ఉంటది కాబట్టి ఇది అట్లా ఇట్లా కొంచెం నడిచింది.
నడిచింది. కానీ ఉప్మా తినడం చాలా రోజులకు, అంటే చాలా రోజులకు మంచి అనిపించింది. కమ్మ కమ్మ మంచి పొడి పొడి. నాకు కూడా పొడి పొడి ఇష్టం, బావకేమో కొంచెం లిక్విడ్ ఇష్టము. నాకు లేదు ఇష్టం. దోశ ఇష్టమా, పెసరట్టు ఇష్టమా, చట్నీ ఇష్టమా?
ఎండ్లా?
ఈ కాంబినేషన్.
ప్లేట్లనా?
ఈ కాంబినేషన్.
ప్లేట్లనా?
కాదు బావా, ఈ కాంబినేషన్.
నేను ఎప్పుడు తినలే ఇట్లా ఈ కాంబినేషన్.
అయ్యి ఉన్న దాంట్లో ఇప్పుడు తిన్నా కదా, ఏది నచ్చింది అంటున్నా.
నేను దోశ తింటా. ఉప్మా అయితే నేను ఓకే, ఉప్మా తినొచ్చు కానీ నాకు ఏంటంటే మండుతుంది కాబట్టి నేను ఉప్మాను పక్కకు పెట్టేస్తా. ఎక్కువ తిన ఉప్మా, నాకు పడది.
మేమైతే తిన్నాం అనమాట.
దోశలో గీసలో తింటా నేను.
మంచి కాంబినేషన్ లా. ఇంకా
ఇక పొద్దుగాల లేచింది, 7 గంటలు లేచి మొత్తం తయారు చేసింది. ఊరికి పోయేది ఉంది నేను అని చెప్పి మళ్ళీ తొందర తొందర తయారు చేసి రెడీ చేసుకొని తిందాం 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 అని చెప్పి ముంగడ పెట్టింది దుకాణం అంతా.
అన్న పీకల మీద పెట్టింది అన్న అంటగానే.
పీకల మీద పెట్టింది. ఇక పోయింది ఇప్పుడు.
అట్లా చేస్తాడు. రేపైతే శివరాత్రి, శివరాత్రి పనంగా చేస్తున్నాం ఇది బ్లాగ్.
ఛాలెంజ్.
అట్లా ఓకే.
శివరాత్రి ఒక పొద్దులు ఎవరు ఉన్నాయి అంటే ఎవరు ఉన్నాయి?
మనకు ఎవరు లేరు.
మనకు ఎవరుకున్నాయి?
ఆత్తమ్మ గిట్ల ఉంది మా మాకు ఇద్దరికి లేదు.
అమ్మకి ఇట్లున్నారు.
లేదు లేదు.
ఏమైంది? పని చేసినా మాట్లాడు.
ఏమో నువ్వు ఇట్లా ఇట్లా అంటే ఏం ఆలోచిస్తున్నాను, పని చేసిన నేను ఊరుకున్నా నేను.
నేనేం చేస్తున్నా? నేనేం చేస్తా నీకేమి? నీ పని నువ్వు చేసుకోక.
సరేనండి, ఈ రోజుకైతే ఇది వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
లాగా.
తిండి పోటీ వ్లాగ్, సారీ మర్చిపోయినా.
లాగ్ అన్నావా? లాగు.
వ్లాగ్ అన్న. సారీ.
లాగు అంటే లాగు పాయింట్లు అవన్నీ ఏంటి?
కాదు, వ్లాగ్ అన్న. వీటికైతే ఇది తిండిపోటీ అనమాట. మరొక తిండిపోటీ వస్తున్నాము. మా పెళ్లి రోజు అయితే ఎల్లుండి ఉంది, ఫిబ్రవరి 27 రోజు. మేము ముచ్చట మర్చిపోయింది. ఇక ఆ రోజు ఏమైనా చేసుకున్నాం.
ఆ, గులాబ్ జామున్
గులాబ్ జామ్ చేయమని మరి శ్రద్ధ ఎలా ఎల్లుండి చేస్తారా అని చెప్పినాక చెప్పలేదు. ఎల్లుండి అయితే మా పెళ్లి రోజు, అంటే 27th రోజు, బేస్తవారం రోజు మా పెళ్లి రోజు, శివరాత్రి తెల్లారి.
గులాబ్ జామ్ పోటీ అన్నట్టు ఆ రోజు.
కరెక్ట్.
పెడుతుంది ఇక ఊకోదు.
అట్లా.
అప్పుడు ఏ చెంచాతో పెడుతుందో?
చిన్న చిన్న చెంచాతో పెడుతుంది.
బుడ్డ చెంచాను. ఆ పిల్లలకి అలా దొరికితే అలా వస్తుంది చూడు, ఇంట్లో కిండర్ జాయిల్ నేను చిన్న చిన్న చెంచాలు వస్తాయి, అట్లాంటి చెంచాతో పెట్టుకోవాలి.
పెట్టాలి అయితే. నువ్వు మంచి మంచి ప్లాన్ చేసిన కాబట్టి పెట్టగలుగుతాం మనం.
అది ఆయన నోట్లకే పోతుంది, అది చిన్నగా ఉంటుంది. నువ్వు మంచిగానే ఉన్నావు.
సరే.
బాయ్.
బాయ్.